నమస్తే, welcome to G news global. నేను మీ journalistganesh. తెలంగాణలో ఏం జరుగుతుంది, కేంద్రంలో ఏం జరుగుతుంది, ప్రజలు ఏమంటున్నారు, అసలు ఏం నడుస్తుంది, దాని మీద కొంచెం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఫస్ట్ ఈ బాల్య వివాహం అనేది నాకు నిజంగా బాధేస్తుంది. ఒకసారి చూద్దాం. అత్తింటికి వెళ్ళనని రోధించిన బాలిక బలవంతంగా ఎత్తుకెళ్ళిన పెళ్లి కొడుకు. తమిళనాడులో హోసూరులో ఘటన, పేరెంట్స్తో సహా ఐదుగురిపై ఫోక్సో కేసు. ఈ బాల్య వివాహాలు అనేవి అలనాటి రోజులలో జరిగినాయి. ఈ రోజుల అలనాటి రోజులల్లో మా తాతకు తాత, తాతకు తాత, తాతకు తాత అంటే అలనాటి రోజులల్లో, ఆ అలనాటి రోజులలోనే ఏదో అట్లా అడపతడప జరిగినాయి. ఇంత టెక్నాలజీ పెరిగినా కూడా ఇంకా బాల్య వివాహాలు చేస్తారంటే వీళ్ళు మూర్ఖులా? అక్కడ ఉన్న అధికారులు వేస్ట్ కాల్లా? ఆడ ప్రభుత్వానికి కళ్ళు కనబడతలేవా? ఈ తల్లిదండ్రులకు మతి స్థిమితం లేదా? ఇక చేసుకుంటానికి బుద్ధి లేదా? ఫస్ట్ ఆడు ఎత్తుకొని పోతాడు అంటే ఎన్ని సంవత్సరాలు ఉండాలి అమ్మాయికి? ఒక మనిషి ఎత్తుకోవాలంటే నాకు తెలిసినంత వరకు 10 నుంచి 12 సంవత్సరాల పాప అయితే ఎత్తుకుంటారు. ఇక 17, 16 సంవత్సరాల అమ్మాయిని మనం ఎత్తుకోలేం, వాళ్ళు మనకు లేవరు. అది కాదు, వీడు ఎత్తుకొనే పోతాడు అంటే చూడు ఎంత చిన్న పాపను వీడు పెళ్లి చేసుకున్నాడు. సరే, ఆనికంటే బుద్ధి లేదు, ఈ తల్లిదండ్రులకు బుద్ధి లేదా? నా బిడ్డ చిన్న కూతురు, పసిపిల్ల, మంచేదో చెడేదో తెలియదు నా కూతురికి, నేను ఎలా పెళ్లి చేస్తా అని చెప్పి ఈ కన్నతల్లికి తెలియదా? ఈ తండ్రికి తెలియదా? ఈ చుట్టుపక్కల ఉన్న బంధువులకు తెలియదా? వీళ్ళందరూ కళ్ళు మూసుకుంటారా? ఇదేంద్ర భయ్, గీ బాల్య వివాహాలను ప్రోత్సహించుడైంది? ఎడబోతుంది మన దేశం? ఇక మన ఢిల్లీలో ఉన్న పెద్ద సార్ అంటాడు కదా, అన్నీ సక్రమంగానే జరుగుతానే అంటాడు. మరి ఇవెందుకు జరుగుతానే ఇట్లా సక్రమంగా? అధికారులు ఎందుకు పట్టించుకుంటలేరు? అసలు ఏంటిదో చూద్దాం. ఈ 12 దాంట్లో వచ్చింది ముచ్చట, గట్టిగా చూద్దాం. ఈ పేరెంట్స్ను మందలిచ్చుడు కాదు, జైలు శిక్ష చేయాలి ఫస్ట్. ఎందుకంటే ఒక చిన్న పిల్లకు పెళ్లి చేసుడు అంటే ఏందది? ఇప్పుడు చిన్నారి పెళ్లి కూతురు రోదించే దృశ్యాలు అందరినీ కలవరపెట్టిస్తున్నాయి. తమిళనాడులో కృష్ణగిరి జిల్లా హౌసూర్ గ్రామానికి చెందిన 14 ఏళ్ల బాలికకు బెంగళూరులోని 29 ఏళ్ల అబ్బాయికి ఇచ్చి బాల్య వివాహం చేశారు. ఇష్టం లేని పెళ్లి చేయడంతో చిన్నారి అత్తగారింటికి వెళ్ళనంటూ గుండెలు ఆలేసి రోదించింది. బంధువులు నచ్చజెప్పడానికి ప్రయత్నం చేసినా వెళ్లేందుకు నిరాకరించింది. ఎవడిడు నచ్చజెప్పినోడు? 14 సంవత్సరాల అమ్మాయికే పెళ్లి చేసుడే ఎక్కువరా అయ్యా అంటే వీళ్ళు ఇంకా నచ్చజెప్పిరట బంధువులు. ఈ బంధువులను పట్టుకపోయి జైలు వేయాలి. జైలు వేసి వీళ్ళకు కఠిన కారాగార శిక్ష విధించాలి. ఓ 10 సంవత్సరాలు వేస్తే వీళ్ళకి బుద్ధి వస్తుంది. నచ్చ చెప్పారట వీళ్ళను. ఇక దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన పెళ్లి కొడుకు ముదేష్, ఇంక 29 సంవత్సరాలట, ఈ ముడ్డి కింద 29 సంవత్సరాలు ఉన్నాయట. కనికరం లేకుండా బాలికను భుజాలపై ఎత్తుకొని బలవంతంగా తీసుకెళ్లాడు. ఈ భుజాలపై ఎత్తుకు వెళ్ళే ముచ్చట్లు వెనకడ జరిగేటిది. ఒకవేళ పెళ్లి చేసుకొని పెళ్ళం రాకపోతే ఎత్తుకొని వచ్చి మరీ కాపురం చేసేటోళ్ళు. ఇక టెక్నాలజీ పెరిగినా కూడా చిన్నపిల్లలకు పెళ్లి చేసేదే కాకుండా వీళ్ళు ఎత్తుకొని పోతాడు అటు ఇటు. ఇంకా ఇందుకు సంబంధించిన వీడియోలు నెట్టింట వైరల్గా మారాయి. విషయం తెలుసుకున్న పోలీసులు బాల్య వివాహం పోక్సో చట్టం కింద తల్లిదండ్రులతో సహా 5గురిని అరెస్ట్ చేశారు. వీళ్ళు అంత అయిపోయినాక వస్తారు. పెళ్లి చేసేటప్పుడు రారు, పెళ్ళి అయ్యేటప్పుడు రారు, నచ్చ చెప్పేటప్పుడు రారు. అంత అయిపోయినాక వీడు ఎత్తుకొని పోతాంటే వచ్చి ఇప్పుడు కేసు పెడతారు. ఇంకా ఫస్ట్ నైట్ అయినాక అంత మంచిగా ఉండు. ఇది మంగళవారం తనకు వివాహం జరిగించి సమాచారం చెప్పకుండా ఆలయానికి తీసుకెళ్లి బలవంతంగా పెళ్లి చేయించారట. తల్లిదండ్రులే ఇలా ప్రోత్సహించారు అంటే ఏం కఠినాత్ములయ్యా మీరు. ఒక 14 సంవత్సరాల పిల్లకు పెళ్లి చేస్తే సంసారం ఏం తెలుస్తుంది, కష్టాలు ఏం తెలుస్తాయి, పోరగాళ్ళ బాధ ఏం తెలుస్తుంది? 25-30 సంవత్సరాలు ఉన్న అమ్మాయికే పెళ్లి చేస్తే సంసారం మీదలేక, పిల్లగాళ్ళను సాధలేక నానా అవస్థలు పడతారు అమ్మాయిలు. ఈ 14 సంవత్సరాల అమ్మాయికి పెళ్లి చేస్తే సంసారం ఏం చేస్తుంది? వీళ్ళను కఠినంగా శిక్షించాలి. ఈ బాల్య వివాహాలు అక్కడనే కాదు, మన తెలంగాణలో కూడా నడుస్తున్నాయి. మన తెలంగాణలో అయితే మంచి జోరు అందుకుంటాను. ఏర్పడకుండా పెళ్ళిళ్ళు చేస్తారు. 14, 15, 16 సంవత్సరాల అమ్మాయిలకు ఏర్పడకుండా పెళ్లి చేస్తారు. స్కూళ్ళలో నుంచి తీసుకొచ్చి ఎవడో కొనికిస గొట్టంగాడు మంచి సంబంధం అట, వాడు జాబ్ చేస్తాడట, వాడి దగ్గర పైసలు ఉన్నాయట, వాళ్ళు సౌండ్ పార్టీ అట, నా బిడ్డ అందులో పోతే సుఖంగా ఉంటుంది అని చెప్పి స్కూళ్ళ నుంచి తీసి పెళ్లి చేస్తారు డైరెక్ట్ వచ్చి 15, 16 సంవత్సరాల అమ్మాయిలకు.
ఓ అట్లా మన తెలంగాణలో కూడా నడుస్తుంది. ఇక మన తెలంగాణలో మొత్తం అయిపోయేదాకా ఏం దొరకనే దొరకదు, ఆనవాళ్ళు కూడా దొరకకుండా చేస్తారు. ఆధార్ కార్డులు మారుతారు, పైసలు పెట్టి కథం. ఏమైందంటే ఇక నా బిడ్డ గిన్ని సంవత్సరాలు అని చెప్తారు. తల్లిదండ్రులే ప్రోత్సహిస్తారు. వ్యవస్థలో మార్పు రావాలి. మార్పు వస్తేనే ఈ ఇండియాలో కొంచెం అంతో ఎంతో డెవలప్ అవుతుంది. కానీ మార్పు రాకుండా ఈ బాల్య వివాహాలు చేస్తే పాపం ఆడపిల్లలు చాలా ఇబ్బందులు పడతారు. ఇది తల్లిదండ్రులు కూడా గుర్తుంచుకోవాలన్న, ప్రభుత్వాలు కూడా కొంచెం దీని మీద కఠిన చర్యలు విధించాలి. అసలు ఒక అమ్మాయికి పెళ్లి చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇళ్ళలో ఫస్ట్ చెకింగ్ పెట్టాలి. ఎంత ఎంచుకున్న అమ్మాయికి పెళ్లి చేస్తాండ్రు, నిజంగానే ఇష్టం ఉన్న పెళ్లి చేస్తానరా, బలవంతంగా తాళి కట్టిస్తానరా అని చెప్పి అధికారులు సపరేటు ఒక దానికి కమిటీ వేసి ఈ పెళ్లిళ్ళ మీద కొంచెం అవగాహన కార్యక్రమాలు చేయాలి. కమ్సే కమ్ అమ్మాయికి పెళ్లి చేయాలి అంటే 18 సంవత్సరాలు దాటి ఉండాలి. మన ఇండియన్ ఆ చట్టాల ప్రకారంగా 18 సంవత్సరాలు దాటి ఉండాలి. ఇంకా 20 సంవత్సరాలు 21 సంవత్సరాలు వచ్చే ఉంటే మాత్రం ఇంకా నయమే, ఎందుకంటే వాళ్ళకి మెచ్యూరిటీ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మంచి ఏదో చెడేదో తెలుస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక అబ్బాయికి ఏం పెట్టిండ్రు, 21 సంవత్సరాలు పెట్టిండ్రు. ఇంక 29 సంవత్సరాలు ఉన్నాయంటే ఈ ముసలి దగ్గరికి వచ్చిండు, ఒక 14 సంవత్సరాల అమ్మాయి పెళ్లి చేసుకోవడానికి చేసింది, ఇంకా ఎత్తుకొని పోతాండు ఇక. దీన్ని మీరు ప్రోత్సహించద్దండి దయచేసి. దయచేసి దీన్ని ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకోవాలి. ఇది మాత్రం 100% కష్టం, 100% కొంచెం దయ చూపెట్టాలి తల్లిదండ్రులలో. అదే అసలు ముచ్చట. నొక్కు.